నమస్తే అండి, బందా లక్ష్మణ శర్మ, గోవర్ధనం గోశాల GGSPK నుంచి. 19th మన గోశాలలో అమావాస్య పూజ మరియు చండీ యజ్ఞం జరుగుతుంది. మీ అందరూ తప్పకుండా రండి. ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, అమావాస్య రోజున లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి ఆ రోజు ఆ గోమాత లక్ష్మీ ధారణ అనేది పరిపూర్ణంగా ఉంటుంది. ఆ రోజు ఎవరైతే ఆ గోపూజ చేస్తారో వాళ్ళకి లక్ష్మీ కటాక్షంతో పాటు అమ్మవారు వారికి కావాల్సినటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో, సంతాన సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, లావాదేవీల సమస్యలు కానీ ఏమున్నా సరే, వ్యాపారంలో కష్టాలు కానీ, జాబ్ పోవడం కానీ, జాబ్ రావాలని కోరుకోవడం కానీ, ఏ కోరికలైనా సరే ఆ రోజు అమావాస్య రోజున వచ్చి గోమాత పూజ చేసుకొని చుట్టూతా 21 సార్లు ప్రదక్షిణ చేసుకొని అమ్మవారి చెవిలో కనుక మనం ఇలా చెప్పినట్లయితే అమ్మవారి కోరిక తీరుస్తుంది అనేటువంటి ఒక పెద్ద నమ్మకము అనేది ఏదైతే ఉందో దాన్ని మేము నమ్మి మేము చేస్తున్నాము. చాలామందికి రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నామండి. మార్వాడీస్ కానీ, గుజరాతీస్ కానీ, నార్త్ ఇండియాలో పీపుల్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు అమావాస్య రోజున. అయితే మేము చాలా కాలం నుంచి చేస్తున్నామని అంత నాలెడ్జ్ లేదు. ఒకసారి మేము ఎప్పుడైతే ఎందుకు చేస్తున్నారనే ఆలోచన కనుక చేసినట్లయితే అప్పుడు మాకు తెలిసినటువంటి విషయాల్ని మీతో నేను షేర్ చేస్తున్నానండి. ఆ అమావాస్య రోజున అదేవిధంగా చండీ యజ్ఞం కూడా చేసినట్లయితే గోమాత అనుగ్రహము, చండీమాత యొక్క అనుగ్రహము రెండూ మీకు కలిగి చాలా చక్కటి జీవితాన్ని మీరు మీ భవిష్యత్తులో మీరు చూసుకోగలుగుతారండి. అందుకని మీరు అందరూ తప్పకుండా రండి. దానికి చండీ యజ్ఞంలో ఎవరైతే కూర్చోదలుచుకున్నారో వాళ్ళు 83095 93839, 93919 10679కి మీరు ముందే ఇన్ఫామ్ చేయాలండి. 19 కాబట్టి ఎంత తొందరగా అయితే వీడియో చూస్తారో అంత తొందరగా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. దానికి కావాల్సిన పర్టికులర్స్ చెప్తారు. ఎవరైతే దూరంగా ఉండి చేయించుకోలేమనుకుంటారో గోత్రనామాలు మీరు కూడా చెప్పుకొని చేసుకోవచ్చు. గోత్రనామాలు ఆ రోజు ఆ పూజలో మనం చెప్పుకోవడం వల్ల మనకి చాలా చక్కటి ఫలితాలు వస్తుందండి. ప్రతి అమావాస్యన ఇలా ఉంటుంది కాబట్టి మీరు గుర్తుపెట్టుకున్నల్లా మా గోశాల ఆఫీస్ని మీరు సంప్రదించి మీరు చేసుకోవచ్చండి. దీనికి భోజనాలకు కానీ ఏదన్నా ఏర్పాట్లకు కానీ మీరు సహాయం చేయాలనుకున్నా ఆ రోజు చాలా ఇంపార్టెంట్ డే కాబట్టి గోగ్రాసానికి ఏదైనా సహాయం చేయాలనుకున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ధన్యవాదాలండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.